పురుషోత్తముని మించిన పుణ్యభూమి పూరి తప్ప మరేమీ లేదని, పూరిలో నివసించే వారికి మరణించకముందే మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అంత గొప్ప క్షేత్రంలో జగన్నాథ రథయాత్ర పాడ్య శుద్ధ విదియ నుంచి దశమి వరకు 12 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవం ప్రత్యేకంగా అనుభూతిని భక్తులకు మిగులుస్తుంది. మామూలుగా ఎన్నో దేవాలయాలలో ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు జరిగితే పూరిలో మాత్రం మూల విరాట్టును గర్భగుడి నుంచి తీసుకువచ్చి ఊరేగింపులో ఉంచుతారు. ఈ రథయాత్రకు ఏటా కొత్త రథాలను తయారు చేస్తారు. పూరి సంస్థానాధీశుడు బంగారు చీపురుతో రథాన్ని ఊడ్చిన తరువాత జగన్నాథ బలభద్ర సుభద్రాదేవి పెంచిన తల్లి గుండీచా ఆలయాన్ని చేరుకొని వారం రోజుల పాటు విశ్రాంతి తీసుకుంటారు. ఆ తరువాత తిరిగి ఆలయానికి వస్తారు. ఈ యాత్రను చూడడానికి అదృష్టంగా భావిస్తారు భక్తులు. బద్రీనాథ, ద్వారక, రామేశ్వరంతో పాటు దేశంలోని సుప్రసిద్ధ క్షేత్రాలలో పూరి ఒకటి. 2 నెలల ముందేగానే జగన్నాథ రథయాత్రకు ఏర్పాట్లు కొనసాగిస్తారు. 200 అడుగులకు పైగా ఎత్తుండే గోపురంపై ప్రతిరోజు జెండాను మార్చుతారు. ఇక్కడ జెండా గాలికి వ్యతిరేకంగా ఎగరడం ప్రత్యేకం. పూరి జగన్నాథ ఆలయంపై నీడ కూడా పడదు. గుడిలోకి ప్రవేశించగానే బంగాళాఖాతం పక్కనున్న అలల శబ్దం మాత్రం వినిపించదు. ఆలయ ప్రధాన గోపురం మీదుగా పక్షి కూడా ఎగురదు. ప్రతి ఊరి గుడిలో ఊరేగింపులో సేవ కోసం రథాన్ని ఉపయోగిస్తారు. కానీ జగన్నాథ రథయాత్ర కోసం ఏటా కొత్త రథాలను తయారు చేస్తారు. పూరీరాజు వైశాఖ బహుళ విదియ నాడు రథ నిర్మాణానికి ఆదేశాలు ఇస్తారు. దీనికి అవసరమైన చెట్లను 1072 ముక్కలుగా నరికి తీసుకువస్తారు. ఆలయ ప్రధాన పూజారి వీటిని పూరికి తీసుకువస్తారు. 1072 ముక్కలను మళ్ళీ 2188 ముక్కలుగా నరికి అందులో 832 ముక్కలను జగన్నాథ రథయాత్రకు, 762 ముక్కలను బలరాముని రథయాత్రకు, 592 ముక్కలను సుభద్రాదేవి రథయాత్రకు ఉపయోగిస్తారు. ఇందులో 9 మంది ముఖ్య శిల్పులు, వారికి సహాయకులు 125 మంది కలిసి అక్షయ తృతీయ నాడు రథం మొదలుపెట్టి ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి రథాలు పూర్తి తయారు చేస్తారు.
ఇందులో జగన్నాథుని రథం నుంచి ఘోష అని, బలభద్ర రథాన్ని తాళధ్వజమని, సుభద్రాదేవి రథాన్ని దర్పదళం అని అంటారు. ప్రతి రథం యొక్క తాళ్ళు 250 అడుగుల పొడవు, 8 అంగుళాల మందం ఉండేలా తయారు చేసి ఈ తాళ్లను రథాన్ని లాగడానికి కడతారు. తూర్పు భాగంలో సింహద్వారానికి ఎదురుగా రథాలు, ఉత్తరముఖంగా ఈ మూడు రథాలు నిలబెడతారు. రథయాత్ర మొదటి రోజున మేళ తాళాలతో వెళ్ళి గర్భగుడిలో ఉదయాన్నే పూజ చేస్తారు. మంచి సమయం రాగానే జగన్నాథ అని పెద్దగా అరుస్తూ విగ్రహాలను కదిలిస్తారు. జగన్నాథ, బలభద్ర, సుభద్రాదేవి రథాలు తయారు రథయాత్రకు సిద్ధంగా పూరి సంస్థానాధీశుడు రథానికి నమస్కరించి రథం మీదికి ఎక్కి స్వామి ముందు బంగారు చీపురుతోనూ శుభ్రం చేస్తారు. ఆ తరువాత ఊరేగింపుకు సిద్ధంగా ఉన్న స్వామిపై గంధం నీళ్లు చల్లుతారు. రథాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి తాత్కాలికంగా అమర్చిన తాటిమెట్లను తొలగిస్తారు. ఇలా జగన్నాథుని రథయాత్రకు సిద్ధమవుతాడు. జగన్నాథుని రథయాత్ర రథం మీద ఉండే ప్రధాన పూజారి ఆదేశాల మేరకు కస్తూరి కలాపి చల్లి హారతిచ్చి జై జై జగన్నాథ అని అరుస్తారు. తాళ్లను పట్టుకొని రథాన్ని లాగడం భక్తులు మొదలు పెడతారు. లక్షలాది మంది భక్తుల మధ్య జగన్నాథుని రథం మెల్లమెల్లగా కదులుతుంది. దీనినే ఘోషాయాత్ర అని అంటారు. జగన్నాథుని ఆలయం నుంచి కేవలం 3 మైళ్ళ దూరంలో ఉండే గుండీచా గుడికి చేరుకోవడానికి 12 గంటల సమయం పడుతుంది. గుండీచా ఆలయానికి చేరుకున్నాక రాత్రి బయటే రథాలు ఉంచి దేవుళ్లకు విశ్రాంతినిస్తారు. మేళతాళాలతో గుండీలోకి తీసుకువెళుతారు. వారం రోజుల పాటు గుండీచాదేవి ఆతిథ్యం స్వీకరించిన తరువాత దశం నాడు తిరుగు ప్రయాణం మొదలవుతుంది. దీనినే బహుదాయాత్ర అని అంటారు. ఆ రోజు మధ్యాహ్నానికి మూడు రథాలు జగన్నాథుని ఆలయానికి చేరుకొని గుడి బయట ఉండిపోతాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు బంగారు ఆభరణాలతో అలంకరించి ద్వాదశి నాడు మళ్ళీ విగ్రహాలను గర్భగుడిలోని సింహాసనంపై అలంకరించడంతో పాటు పూర్తి యాత్ర పూర్తి అవుతుంది. రథయాత్ర ముందు జ్యేష్ఠ పౌర్ణమి రోజు నుంచి 15 రోజుల పాటు గోప్యంగా సేవలు నిర్వహిస్తారు. అస్వస్థతకు గురి అయ్యే జగన్నాథుడికి మూలక చికిత్స నిర్వహించి ఆయుర్వేద ఔషధాలు, పాలు, పండ్లు, తేనె మాత్రమే నైవేద్యంగా సమర్పిస్తారు.
ఆషాఢమాసం శుక్లపక్షం పాడ్యం రోజు స్వామి నవ యౌవన నేపథ్యం జగన్నాథుని రూపమే ఒక అద్భుతం. సుభద్ర పూరికి చేరుకోవాలని కోరుకుందని, చెల్లి కోరిక మేరకు అన్న బలభద్రునితో కలిసి రథం నడిపిన జగన్నాథుడు స్వామివారు పూరికి రథం నడిపాడని పురాణాలు చెబుతున్నాయి. బ్రహ్మపురాణం, పద్మపురాణం లాంటి గ్రంథాలలో ప్రస్తావన, చారిత్రక విశేషాలు ఉన్నాయి. ప్రస్తుతం ఆలయాన్ని కళింగ పాలకుడైన చోడ గంగాదేవి నిర్మించినాడని చరిత్ర చెబుతుంది. పూర్ణ రూపంలో కాకుండా జగన్నాథుని విగ్రహాలు విచిత్ర ఆకారంలో ఉంటాయి. కారణం తెలియదు. అభయహస్తం, వరదాహస్తం కనిపించదు అని అంటారు. అయితే 14 లోకాలను చూడడానికి చారడేసి కళ్ళు, భక్తులు విన్నపాలు వినడానికి పెద్ద పెద్ద చెవులు ఉంటాయని చెబుతుంటారు. ఆదివాసీ హిందూ మేళ కలయికగా ఈ యొక్క విగ్రహాలు ఉంటాయని అంటారు.